Young rebel star Prabhas fans గురించి సపరేట్గా చెప్పాల్సిన పని లేదు. టాలీవుడ్లో విపరీతమైన మాస్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోస్లలో prabhas టాప్ లిస్ట్లో ఉంటారు. prabhas సినిమా వస్తుందంటే చాలు ఫ్యాన్స్ చేసే రచ్చ మామూలుగా ఉండదు. ఇక సినిమా రిలీజ్ అంటే వాళ్ళకు అదేదో పెద్ద పండగే. ముందు రోజు నుంచే థియేటర్ దగ్గర సెలబ్రేషన్ స్టార్ట్ చేస్తారు. ప్రపంచాన్ని మర్చిపోయి ఎంజాయ్ చేస్తుంటారు. ఇక prabhas బర్త్డే వచ్చిందంటే ట్విట్టర్లో హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవ్వాల్సిందే. అలాంటి prabhas ప్రశాంత్ నీల్ లాంటి డైరెక్టర్ దర్శకత్వంలో సినిమా చేస్తున్నాడు అంటే ఫ్యాన్స్ ఆనందం అంచనాలు ఏ రేంజ్లో ఉంటాయి. కానీ అలాంటి ఫ్యాన్స్కి గుంటూరు నార్త్ సెంటర్లో పీవీఆర్ థియేటర్ మేనేజ్మెంట్ షాక్ ఇచ్చింది. 18 ఏళ్ళు నిండిన వాళ్లకు సినిమా అనుమతించబోమంటూ అడ్డుకున్నారు థియేటర్ నిర్వాహకులు. సరదా సరదాకే ట్రెండులు క్రియేట్ చేసే ఫ్యాన్స్ salaar సినిమాకు అనుమతించము అంటే ఊరుకుంటారా? థియేటర్ ముందు నానా రచ్చ చేశారు. టికెట్లు బుక్ చేసుకునే ముందు ఈ రూల్ గురించి ఎందుకు చెప్పలేదంటూ నిలదీశారు. దీంతో థియేటర్ యాజమానులకు ఫ్యాన్స్కు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. మాట మాట పెరిగి విషయం పోలీసుల వరకు వెళ్ళింది. దీంతో పోలీసులు ఫ్యాన్స్ను అదుపు చేశారు. తమను సినిమాకు అనుమతించకపోతే టికెట్ డబ్బులు వెంటనే వెనక్కి ఇచ్చేయాలంటూ ఫ్యాన్స్ గొడవ చేశారు. వారం రోజులు అందరికీ డబ్బులు రిఫండ్ చేస్తామంటూ పీవీఆర్ సినిమాస్ యాజమాన్యం హామీ ఇచ్చారు. దీంతో ఫ్యాన్స్ వెనక్కి తగ్గారు.